ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, గురువుగారైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నమస్కరిస్తూ, మనకు ఈ భగవద్గీత పారాయణాన్ని జరుపుకుంటున్నందుకు సహకరిస్తున్న ఆ సృష్టికి నమస్కరిస్తూ, మరియు ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మనము నిన్న చెప్పుకున్న సాంఖ్యయోగంలోని 26 నుండి 29 శ్లోకాలు ఒక్కసారి చెప్పుకొని ముందుకు వెళ్దాము. మరి సాంఖ్యయోగంలో ఆత్మతత్వం గురించి అర్థం చేపించడానికి ప్రయత్నిస్తూ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో, ఒకవేళ నువ్వు ఆత్మ పుట్టేదిగా లేదా చనిపోయేదానిగా అనుకున్నా కూడా నువ్వు ఇప్పుడు ప్రస్తుతం నువ్వు శోకించడానికి అర్హుడవి కాదు. ఎందుకు అనంటే పుట్టిన వారికి ఎలాగూ మరణం అనేది తప్పదు, అలాగే మరణించిన వారికి కూడా పుట్టుక అనేది తప్పదు. కాబట్టి నువ్వు పుట్టుక మరణం తర్వాత కనిపించదు, అలాగే పుట్టుకకు ముందు కనిపించే దానికోసం నువ్వు కేవలము ఆ మధ్యకాలంలో మాత్రమే కనిపించే దానికి నువ్వు బాధపడకూడదు. మరియు ఆత్మ గురించి చెప్పినా లేదా విన్నా లేదా చూడడం ద్వారా కూడా మనము ఆత్మ గురించి అర్థం చేసుకోలేము. కేవలం ఒక గురువు సహాయంతో మాత్రమే మనం దానిని అనుభూతి చెందినప్పుడే ఆత్మ గురించి మనకు పూర్తిగా అవగాహన అనేది వస్తుంది అని శ్రీకృష్ణ పరమాత్మ ఈ 4 శ్లోకాల ద్వారా మనకి తెలియజేస్తూ, మరి మన గురువైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారు మనకు చెప్పింది మన శ్వాసనే మన గురువు అని. కాబట్టి ఎప్పుడైతే ఆ శ్వాసను పట్టుకొని మనము మన గురువు సహాయంతో మనము ముందుకెళ్తూ ఉంటామో, ఆ శ్వాస సహాయంతో ముందుకెళ్తూ ఉంటామో, దానిని ఎరుకతో గమనిస్తూ ఉంటామో, అప్పుడు మన లోపల శరీరం మనసును దాటి ఆత్మ వరకి చేరుకునే మనకి గైడెన్స్ అనేది మనకి శ్వాస ఎప్పుడూ ఇస్తుంటుంది. ఒక గురువు ద్వారా ఒక గైడెన్స్ వచ్చినప్పుడే మనము ఆ ఆత్మ పరమాత్మ వరకి చేరుకోగలుగుతాం అనేది మనం ఇక్కడ తెలుసుకున్నాము. మరి ఈ రోజు మనం సాంఖ్యయోగంలోని తదుపరి శ్లోకాలు నేర్చుకుందాము. ముందుగా సాంఖ్యయోగంలోని 30వ శ్లోకం నేర్చుకుందాము.
దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. దేహి నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. దేహి అంటే ఇక్కడ ఆత్మ, నిత్యమవధ్యోయం అంటే ఈ ఆత్మ అనేది ఎల్లప్పుడూ కూడా దేహే, దేహి అంటే శరీరము, సర్వస్య భారత సర్వ ప్రాణులలో సర్వ దేహాలలో కూడా ఈ దేహి ఈ ఆత్మ అనేది నిత్యం అవధ్యోయం ఎల్లప్పుడూ ఎప్పటికీ ఉంటుంది. తస్మాత్ సర్వాణి భూతాని కాబట్టి ఈ సర్వ ప్రాణులలో ఉండేది ఆ ఆత్మ కాబట్టి నత్వం శోచి తుమర్హసి, నువ్వు ఎప్పటికీ కూడా దాని గురించి నువ్వు దుఃఖపడాల్సిన విషయం అంటూ ఏమీ లేదు. అంటే ఎప్పటికీ ఉండడము అనంటే ఆ శరీరము ఈ జన్మలో ఉన్నంత వరకు ఆ దేహం లోపల, దేహే అంటే శరీరం లోపల ఆత్మ అనేది ఖచ్చితంగా ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి నువ్వు ఈ సర్వ ప్రాణులలో ఉన్న ఆత్మ గురించి నువ్వు ఎప్పటికీ కూడా బాధపడాల్సిన విషయం అంటూ ఏమీ లేదు అని శ్రీకృష్ణ పరమాత్మ మనకి 2వ అధ్యాయంలో 30వ శ్లోకంలో తెలియజేస్తున్నారు. మళ్ళీ మళ్ళీ మనకి అదే ఆత్మ తత్వం గురించి మనకి అర్థం చేపించడానికి ప్రయత్నిస్తున్నారు శ్రీకృష్ణుడు. ఎందుకంటే ఒకానొక గురువు లక్షణం అదే, మనకి అది కంప్లీట్ గా అనుభూతి చెందేంత వరకు, దాని గురించి కంప్లీట్ గా అవగాహన వచ్చేంత వరకు, ఒకానొక శిష్యుడికి అర్థమయ్యేంత వరకు గురువు పదే పదే చెప్పడమే గురువు యొక్క లక్షణం. ఇక్కడ శ్రీకృష్ణుడు కూడా జగద్గురువు, అంటే జగానికి మొత్తము కూడా గురువు, సమస్త మానవాళికి కూడా అర్థం చేపించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి పదే పదే ఆత్మతత్వం గురించి మళ్ళీ వివరణ ఇస్తూ దాని గురించి ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా మనం తీసుకోవాలి అనే దాని గురించి మనకి ఇక్కడ ప్రతి శరీరంలో ఆత్మ ఉంటుంది కాబట్టి ఆత్మను ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. ఆత్మస్థితిలో చేరుకున్నప్పుడు మనం ఇంకా అక్కడ బాధపడాల్సిన విషయం అంటూ ఏమీ లేదు, ఏమీ ఉండదు, ఏమీ ఉండకూడదు అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో వివరిస్తూ తదుపరి శ్లోకములు మనం ఇప్పుడు నేర్చుకుందాము. సాంఖ్యయోగంలోని 31వ శ్లోకం. స్వధర్మపి చావీక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాధియుద్ధాచ్చేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. స్వధర్మమపి చావీక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాధియుద్ధాచ్చేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. స్వధర్మమపి చావీక్ష్య న వికంపితుమర్హసి ధర్మాధి యుద్ధ్యాచ్చేయో న్యత్ క్షత్రియస్య న విద్యతే. స్వధర్మము అనంటే మనము రెగ్యులర్ గా ఈ మెటీరియలిస్ట్ మనకి మనం చేయవలసిన ధర్మం. స్వధర్మం అంటే మనకు చేయవలసిన ధర్మం. ఆ ధర్మాలు ఏంటి అని అంటే మళ్ళీ ఇందులో రెండు రకాలుగా ఉంటాయన్నమాట. ఒకటి మన స్పిరిచువల్ ధర్మం, అలాగే మన మెటీరియలిస్టిక్ ధర్మం. ఈ రెండు విధాలుగా ఉంటాయి. మనం ఏ మానవుడికైనా ఏ జీవికైనా చేయవలసిన ధర్మాలు, స్వధర్మాలు, సొంతంగా చేయవలసిన ధర్మాలు రెండు విధాలుగా ఉంటాయి. ఒకటి స్పిరిచువల్ ధర్మం, ఇంకొకటి మన మెటీరియలిస్టిక్ ధర్మం. సో ఇక్కడ స్పిరిచువల్ ధర్మం ఏంటి అని అంటే ప్రతి ఒక్క జీవికి కూడా తన లోపల ఆత్మ అనేది ఉంటుంది అని అర్థం చేసుకోవడం. మరి ఆత్మ అంటే ఏంటి? ఆ దేవుడిలో నుంచి వచ్చిన ఒక చిన్న పార్టే ఆత్మ. సో దేవుడిని ఎలా అయితే మనము ప్రేమిస్తామో, ఎలాగైతే సరెండర్ అయి ఉంటామో, అలాగే మన ఆత్మకి కూడా సరెండర్ అయి ఉంటూ దానిని అత్యంత ప్రేమతో చూసి దానికి కంప్లీట్ గా శరణాగతితో ఉండడమే స్పిరిచువల్ ధర్మం అన్నమాట. అలాగే మనకు మెటీరియలిస్టిక్ ధర్మం అంటూ ఏంటి అని అంటే మన డైలీ లైఫ్ లో మనకి మన నేచర్ కి తగ్గట్టుగా మన ప్రొఫెషన్ ఏదైతే చేస్తూ ఉంటామో అది మన మెటీరియలిస్టిక్ ధర్మం. సో ఇక్కడ ఏం చెప్తున్నాడంటే స్పిరిచువల్ ధర్మం అంటే అక్కడ సోల్ గురించి అర్థం చేసుకుని దానికి సరెండర్ అయి ఉండడం. ఒకవేళ అది ఈ స్థితిలో అర్జునుడికి అర్థం పోయినా అట్లీస్ట్ తన మెటీరియలిస్టిక్ ధర్మం అయినా అర్థమైతే దానికి తగ్గట్టుగా ఆయన ఏం చేయడం కరెక్ట్ అనేది ఇక్కడ చెప్తున్నారనమాట. స్వధర్మమపి చావేక్ష్య, ఇక్కడ మెటీరియలిస్టిక్ ధర్మం గురించి చెప్తున్నారు. నీ సొంత నీకు ధర్మమైన కార్యం ఏంటి అని అంటే నీ నేచర్కి తగ్గట్టుగా ఇప్పుడు నువ్వు ఒకానొక యోధుడివి కాబట్టి నీ నేచర్కి తగ్గట్టుగా ఇప్పుడు నువ్వు నీ మెటీరియలిస్టిక్ ధర్మం చూసుకున్నా కూడా నువ్వు యుద్ధం చేయడం అనేది నీకు కరెక్ట్ అయిన విషయము. నవికంపితుమర్హసి, నీ స్వధర్మం చూసుకున్నా నువ్వు దీని గురించి భయపడాల్సిందంటూ ఏమీ లేదు. ఎందుకంటే యుద్ధం చేయడం అనేది ఒకానొక యోధుడి యొక్క లక్షణము. ధర్మ్యాతి యుద్ధ చేయోన్యత్, యుద్ధం చేయడం కంటే కూడా నీకు శ్రేయస్కరము, మంచిదైన విషయము క్షత్రియస్య నవిద్యతే, ఒకానొక క్షత్రియుడికి ఇంకా దానికంటే శ్రేయస్కరము, మంచిదైన విషయము ఇంకొకటి ఏది ఉండదు. నీ ధర్మం ఏంటి? ఒకానొక క్షత్రియుడి యొక్క ధర్మము యుద్ధము చేయడము. అది నీకు ఇక్కడ చేయవలసిన సిచ్యువేషన్ లో నువ్వు ఉన్నావు. నీ స్వధర్మం, నీ సొంత ధర్మం చూసుకున్నా కూడా నువ్వు ఇక్కడ బాధపడవలసిన విషయం అంటూ ఏమీ లేదు, లేదా భయపడవలసిన విషయం కూడా లేదు. ఎందుకంటే ఒకానొక యోధుడు యుద్ధం చేయాలి, అదే సరి అయిన తన లక్షణము, అదే తనకి సరి అయిన ధర్మము. అంతకంటే మించిన ధర్మము నీకు ఇక్కడ ఏమీ లేదు. కాబట్టి యుద్ధం చెయ్యి అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడిని తన స్వధర్మం గురించి గుర్తు చేస్తూ, తన మెటీరియలిస్టిక్ ధర్మం గురించి గుర్తు చేస్తూ యుద్ధం చేయవలసిందిగా ప్రోత్సహిస్తున్నాడు. ముందుగా యుద్ధం చేయమని ఎలా ప్రోత్సహించాడు? ముందు శ్లోకాలలో ఆత్మ గురించి వివరిస్తూ ఆత్మ ఎలాగూ చనిపోదు, ఆత్మను ఎవ్వరు పంచభూతాలతో సహా ఎవ్వరు ఏమీ చేయలేరు, కాబట్టి నువ్వు వాళ్ళని చంపినట్టు కాదు అని స్పిరిచువలిస్టిక్ ధర్మం ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నించారు. కానీ తర్వాత మెల్లిగా అసలు ఇదంతా అర్జునుడికి ఒక్కసారిగా అర్థం అవుతుందో కావట్లేదు అని చెప్పి, ఎందుకంటే అది అంత సింపుల్ గా ఈజీగా అర్థం కాదు కాబట్టి మళ్ళీ ఆ స్పిరిచువల్ నుంచి బాడీ లెవెల్లోకి వచ్చి అట్లీస్ట్ ఈ ఫిజికల్ వరల్డ్ లో నీకు ఒక మెటీరియలిస్టిక్ ధర్మం అనేది ఉంటుంది, దాని ద్వారా నువ్వు చూసుకున్నా కూడా నువ్వు ఒక క్షత్రియుడి, నీ అసలైన ధర్మం ఏంటి? యుద్ధం చేయడం. అలా చూసుకున్నా కూడా నువ్వు భయపడకూడదు, బాధపడకూడదు. మరి అలా చూసుకున్నా నువ్వు భయపడకుండా బాధపడకుండా ధైర్యంగా యుద్ధం చేయవలసిందే అని చెప్పి ఇలా ఇక్కడే ఈ లెవెల్లో బాడీ లెవెల్లో చెప్తే ఈజీగా రీచ్ అవుతుంది, ఈజీగా అర్థం అవుతుంది. కాబట్టి ఇలా తన క్షత్రియ ధర్మం గురించి శ్రీకృష్ణ పరమాత్మ గుర్తు చేస్తూ యుద్ధం వైపు ప్రోత్సహించారు. మరి సాంఖ్యయోగంలోని 32 శ్లోకం ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాము.
యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం. సుఖినః క్షత్రియా పార్థ లభంతే యుద్ధమీదృశం. సుఖినః క్షత్రియా పార్థ లభంతే యుద్ధమీదృశం. యదృచ్ఛయ అంటే అనుకోకుండా, యదృచ్ఛయా చోపపన్నం స్వర్గ ద్వారమపావృతం, అనుకోకుండా లభించిన ఈ అవకాశం నీకు స్వర్గద్వారాలు తెరుచుకున్నటువంటిది. సుఖిన క్షత్రియా పార్థ లభంతే యుద్ధ మీదృశం. ఒకానొక క్షత్రియుడికి ఇంతకంటే అదృష్టము ఇంకొకటి ఉండదు, ఇంకొకటి లభించదు పార్థ అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ అనుకోకుండా లభించిన అదృష్టం అంటే ఏంటి? ఆ యుద్ధం అనేది అనుకోకుండా అక్కడ జరగాల్సి వస్తుంది. అక్కడ నువ్వు యుద్ధం చేయవలసిన సందర్భం నీకు వచ్చింది, నీకు ఒక ఆపర్చునిటీ అనేది వచ్చింది. ఇది ఒకానొక క్షత్రియుడికి లభించే అత్యంత అదృష్టకరమైన విషయము. యుద్ధం చేయడము అనేది, తన బాధ్యతను నిర్వర్తించడము అనేది ఒకానొక అదృష్టం. మన నేచర్కి తగ్గట్టుగా మనం చేయవలసిన కార్యం లభిస్తే అంతకంటే అదృష్టం అనేది లేదు. ఇక్కడ అర్జునుడి నేచర్ ఏంటి? ఒకానొక యోధుడి నేచర్, ఒకానొక సోల్జర్ నేచర్. తనకు ఉన్న ధైర్యం బట్టి, తనకున్న వీరత్వం బట్టి, తనను ఒక అడవిలో వదిలేసినా కూడా అక్కడున్న జనాలతో నాయకత్వం వహిస్తాడు. తనకు ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయన్నమాట. తన ఒరిజినల్ నేచర్ ఒక లీడర్షిప్ క్వాలిటీస్ తో ఉండడం, ఒక లీడర్ క్వాలిటీ, ఒక సోల్జర్ క్వాలిటీ, ఒక వీరత్వం ఉన్న క్వాలిటీ అన్నమాట. అలాంటి క్వాలిటీస్ ఉన్న వ్యక్తికి దానికి తగ్గట్టుగానే అక్కడ కార్యం చేయాల్సి రావడం అనేది ఒక అదృష్టం అని చెప్తున్నారనమాట. ఇప్పుడు మనందరం చూసుకున్నా కూడా మన ఒరిజినల్ నేచర్ అనేది ఒకటి ఉంటుంది. మనకు సహజంగా మనకి సహజంగా ఒక లక్షణం అనేది ఉంటుంది. ఇంటర్నల్ గా మనకు ఒక నేచర్ అనేది ఉంటుంది. మనం చేస్తున్న ప్రొఫెషన్ కూడా దానికి ఆ నేచర్ కి తగ్గట్టుగానే అందరికీ లభించదు యాక్చువల్లీ. కానీ అలా లభించిన వాళ్ళు, వాళ్ళ నేచర్ కి తగ్గట్టుగా వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్ లభించిన వాళ్ళు యాక్చువల్లీ లక్కీ.
ఎందుకు అనంటే వాళ్ళు ఎప్పుడూ కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయి చేయగలుగుతారు. వాళ్ళ సహజ నేచరే అది ఉంటుంది. కాబట్టి దాన్ని ఎంతో ఇష్టంగా, ఎంతో ప్రేమతో దాన్ని ఆ ప్రొఫెషన్ ని చేయగలుగుతారు. మరి ఇక్కడ సహజ నేచర్ అనేది అర్జునుడికి ఒకానొక వీరత్వంతో ఉండడం, ధైర్యంతో లీడర్ గా ఉండడం, అది ఇంబైబ్డ్ నేచర్ ఆఫ్ అర్జున. మరి అలాంటి నేచర్ కి సంబంధించిందే ఇక్కడ యుద్ధ వాతావరణము కూడా ఉంది. మరి నువ్వు ఇక్కడ యుద్ధ వాతావరణంలో నీ నేచర్ కి తగ్గట్టుగానే నువ్వు చేయవలసిన కార్యం అనేది ఉంది. అది యాక్చువల్ గా అలా రావడానికి ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి. నీకు అలాంటి అదృష్టం అనేది, ఒకానొక క్షత్రియుడికి అలాంటి అదృష్టం అనేది నువ్వు ఇక్కడ చూస్తున్నావు. కాబట్టి ఎలా చూసుకున్నా కూడా తనకి యుద్ధం చెయ్యవలసిన విషయమే అసలైన కరెక్ట్ గా తను నిర్వర్తించవలసిన ధర్మము. ఇటు స్పిరిచువల్ గా చూసుకున్నా కూడా లేదా మెటీరియలిస్ట్ గా చూసుకున్నా కూడా తనకి యుద్ధం చేయడమే అత్యంత శ్రేష్టమైనది, అత్యంత తనకి అక్కడ చేయవలసిన కరెక్ట్ అయిన ధర్మము. సో రెండు విధాలుగా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అల్టిమేట్ గా యుద్ధం చేయడం అనేది కరెక్ట్, అది స్పిరిచువల్ గా కూడా కరెక్ట్, అలాగే మెటీరియలిస్టిక్ గా కూడా తనకి అదే కరెక్ట్ అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధం చేయడానికి అర్జునుడిని ఇక్కడ మనకి ప్రోత్సహించడం అనేది మనము తెలుసుకుంటున్నాం. అది మనం ఈ రోజు నేర్చుకున్న 30, 31 మరియు 32 శ్లోకాలు. ఈ మూడు శ్లోకాల ద్వారా కూడా అర్జునుడిని యుద్ధం చేయవలసిందే అని ప్రోత్సహిస్తూ శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నారు. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.